స్వామి పరమేశ్వర, స్వామి కరళకంఠ, స్వామి పరమేశ్వర,
పార్వతీదేవి
జల్లెడకు ఎన్ని రంధ్రములుంటాయో, జల్లెడకు ఎన్ని రంధ్రములుంటాయో అన్ని రంధ్రములు నా సన్న పుష్పాలకు కాజేసి దారకు దారకు ఐదు మందిని, దారకు పది మందిని, దారకు ఇరవై మందిని, దారకు ఇరవై మందిని సాది పెద్ద చేస్తాను, పోతరక్షణ చేస్తాను స్వామి, నువ్వు సంతానాలు ఇవ్వవు ప్రాణవల్ల కూడా.
ఆ ఆ ఆ ఆ సంతానాన్ని బాబు ప్రాణవల్ల కూడా.
ఆ సంతానాలు ఇవ్వవు ప్రాణనాథ వినమా, సంతానాలు ఇవ్వవు ప్రాణనాథ వినమా. రెండు వందల ఇరవై ఐదు మంది నాకు సంతానం ఓడి కట్టవయ్యో. సాధదాన్ని నేను ఉండగా నీకెందుకు స్వామి, నాకు రెండు వందల ఇరవై ఐదు మంది సంతానం ఇస్తానని ఒప్పుకున్నావు, నాకు సంతానం ఇవ్వ ఇవ్వమంటున్నాను.
పార్వతి దక్షయాని, నీకు రెండు వందల ఇరవై ఐదు మంది సంతానం ఇస్తున్నా గాని మరి నేను ఒక కోరిక కోరుతున్నానమ్మా,
ఏమి అదేమో కోరికను
చెప్పమంటావా?
చెప్పాలి కదా.
నా కోరిక తీరుస్తానంటావా పార్వతీదేవి?
ఆడవాళ్ళు అదిరిపోరు, ఎంకలు జరగరు. ఆడోళ్ళంటే ఏందనుకుంటున్నావు?
ఓడిపోరంటవా?
ఓడను, ఓడమంటే ఓడము, ఎంత పెద్ద బరువైన మోయగలుగుతాం.
ఓడరా? ఓడరు, మోయగలుగుతారా?
ఆ
బాబా పార్వతీదేవి, మరి ఒకవేళ కప్ప ముట్టని గౌతము, మరి పురుగు ముట్టని పుష్పము పార్వతీదేవి తినలేని పత్ని తీసుకొచ్చి అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ, నిలువెల్ల పాద పూజ, నా పదకొండు నందల పాద పూ పాద పూజ కట్టవమ్మా. పదకొండు నందల పాద పూజ కట్టినట్టు ఉంటే బాబా పార్వతీదేవి రెండు వందల ఇరవై ఐదు మంది సంతానం ఇచ్చేదా పార్వతీ, పార్వతీ సంతానం ఇచ్చేదా పార్వతమ్మ. సంతానం ఇచ్చేదా పార్వతమ్మ. పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని గౌతము, తినలేని పత్ని తీసుకొచ్చి అంగానికి అంగ పూజ, లింగానికి లింగ పూజ, నిలువెల్ల పాద పూజ, పదకొండు వందల పాద పూజ కట్టినట్టు ఉంటే పార్వతమ్మ ఈ పాద పూజ కట్టినట్టు ఉంటే నీకు సంతానం ఇస్తా పార్వతీదేవి.
స్వామి పరమేశ్వర,
పార్వతమ్మ
కోరక కోరక ఏమి ఏమి కోరుతావు అనుకున్నానా?
కోరక కోరక పువ్వులు కోరినమయ్యా, ఒక్క పుటికెల పువ్వు కాకపోతే ఏడు పుటికెళ్ళ పువ్వు తీసుకొచ్చి ఏడు పుటికెళ్ళ పువ్వులు తీసుకొచ్చి నీ ఏళ్ళ మీద పోస్తున్నా. ఒక్క బిందె నీళ్ళు కాకపోతే ఏడు బిందెల నీళ్ళు తీసుకొచ్చి నీళ్ళ మీద వస్తారు దేవసంగమయ్యా. దేవసంగమయ్యా ఏడు బిందెల నీళ్ళు తీసుకొచ్చి నీ ఎద మీద వస్తున్నా. ఏడు పుటికెళ్ళ పువ్వులు తీసుకొచ్చి నీ తలపైన వస్తున్నానయ్యా.
అలలలలలలల. ఆయ్ హగులయ్యి మండేనా జంగమయ్య. ఆయ్ ఇటులయ్యి వేదేనా ఓ రామా. ఆయ్ ఎర్రాని గుడ్లకు జంగమయ్యా. ఆయ్ ఎత్తినాడు కోపమురా ఓ రామా. ఆయ్ తెల్లాని గుడ్లకు జంగమయ్యా. తెచ్చల కరకాము జంగమయ్యా. పార్వతమ్మ ఎంత మాట పలికితే ఆయ్ నందీశ్వర చండీశ్వర, పార్వతమ్మ ఏమి పలికింది?
స్వామి పరమేశ్వర, స్వామి సంగమయ్య.
తమ్ములారా, నందీశ్వర చండీశ్వర, ముప్పై మూడు వేల దేవగణములారా, పార్వతమ్మ ఒక్క పుట్టుక పువ్వు కాకపోతే ఏడు పుట్టుక పువ్వులు తీసుకొచ్చి నా ఎనకింతలు పోస్తానన్నది కదరా.
అవునవును
ఏడు పుట్టుక పువ్వులు తీసుకొచ్చి ఎద మీద ఎవరికి పోస్తారు?
నంది పరమేశ్వర, చచ్చిన్నాడు పాల మీద వండబెట్టి పువ్వులు చల్లుకుంటూ పోతారు.
తమ్ములారా,
ఆయల్ల చల్లుతారు చూడు పువ్వులు.
సావముందుకే సచిన విధము వేసినది దేవి పార్వతి. ఆ ముందుకే సచిన విధము వేసినది దేవి పార్వతి. ఇక ఎంత అహంకారాలే దక్షయాన్ని నీకు గర్వం చేత వలికినవో దేవి పార్వతమ్మ. ఆయ్ నందీశ్వర చండీశ్వర, ముప్పై మూడు కోట్ల దేవగణాదులారా, ఇంద్ర చంద్ర దేవేంద్రులందర కుందల కుదురు కుబేర సనగతలందరూ ముప్పై మూడు కోట్ల దేవాల దేవతలారా, మరి ఒక్క బిందె నీళ్లు కాకపోతే ఏడు బిందెలు నీళ్లు తీసుకొచ్చి నా ఎద మీదకి వెళ్ళి నిలువ తాళం చేపిస్తాను పార్వతీదేవి. ఎవరికి చేపిస్తారా?
ఓయ్యా, ఎవరు చేపిస్తారంటే సచినులకి చేపిస్తారు, సచినులకి చేపిస్తారు.
సచ్చినోళ్ళకి చేపిస్తారు కదా.
అవును.
ఏ పార్వతీదేవి, ఎంత మాట పలికినది దేవి పార్వతి.
దేవి పార్వతి.
ఆవక ముందే సచ్చిన విధము చేసినవే దక్షయాలు నీవు. హంగయ్యమండేరా దేవదంగమయ్య.